హనుమంతుడి జన్మరహస్యం. హనుమంతుడి జన్మరహస్యం గురించి ఎక్కడెక్కడో చాలా రకాలుగా ఎన్నో రకాలుగా చెప్తూనే ఉండారు. అయితే మనం చెప్పుకునేది పరాశర సంహితలో ఉన్న ఒక రహస్యం అన్నమాట. పూర్వం రాక్షసులు బలం ఉంది కదా అని గర్వంతో దేవతలను చాలా రకాలుగా ఇబ్బంది పెట్టేవారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు వీళ్ళు కూడా ఏం చేయలేకపోయారు అనమాట. అయితే ఇంకెలా కాదు అని చెప్పి ఈ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ముగ్గురు అంశాలు కలిపి పరమేశ్వరుడికి ఇచ్చారనమాట. ఇచ్చి ఒక పని చేయి, మన ముగ్గురు అంశాలు కలిపి ఎవరైతే పుడతారో అతను ఈ రాక్షస సంహారం చేస్తారు అని చెప్పారనమాట. అప్పుడు పరమేశ్వరుడు ఏం చేస్తారంటే ఆ ఏదైతే హంస ఉందో ఆ హంసను తీసుకుని పార్వతీదేవికి ఇస్తారు. అయితే ఈ త్రిమూర్తుల హంస బాగా శక్తివంతమైంది కాబట్టి పార్వతీదేవి తట్టుకోలేక ఆ హంసని అగ్నిలో వదిలేశారు. అగ్ని కూడా ఆ హంసని తట్టుకోలేక వాయుదేవుడికి ఇచ్చారు. వాయుదేవుడు ఏంటంటే అప్పటికే భూమి మీద అంజనాదేవిగా పుంజిక స్థల అనే ఒక అప్సర అప్సరస జన్మించారనమాట. ఆవిడకి ఇచ్చారు. ఆవిడ తీసుకుని హనుమంతుని కన్నారనమాట. అందుకని హనుమంతుడికి ఇంకో పేరు అంజనీపుత్రుడు. అయితే హనుమంతుడి గురించి చెప్పుకునే ముందు మనం తల్లి అంజనాదేవి గురించి కూడా చెప్పుకోవచ్చు. ఇంద్రుడి సభలో ఎంతోమంది అప్సరసలు ఉంటారు, వాళ్ళు అందంగా ఉంటారు. అందరికంటే బాగా పుంజిక స్థలైన అప్సరస చాలా అందగత్తె అనమాట. అయితే ఆవిడకి ఎంత అందం ఉందో అంతే చంచలమైన స్వభావం అనమాట. దాంతో ఏంటంటే అవసరం ఉన్నా లేకపోయినా సరే ఎదుటి వాళ్ళని ఏడిపించడం, మొహం మీద ఎప్పుడు నవ్వుతూ ఉండడం ఇలాంటివి జరుగుతుండే. ఒకరోజు ఆవిడ ఒక మహర్షిని చూసి వేళకోళం చేసింది. దానికి ఆ మహర్షి కోపం వచ్చి, నువ్వు కోతిలా చంచలంగా ఉన్నావు కనుక నువ్వు భూమి మీద పుట్టి కోతిలా బ్రతుకు అని శపించారు. ఆ మహర్షి మహర్షి శాపం వినగానే ఆవిడకి ఏం చేయాలో అర్థం కాక వెళ్ళి ఆ మహర్షి కాళ్ళ మీద పడిపోయి, నన్ను క్షమించండి, నేను తప్పు చేశాను, ఏదో విధంగా నన్ను కాపాడండి అని చెప్తే మహర్షి ఇంకా వదిలిన శాపాన్ని మళ్ళీ తీసుకోవడం అవ్వదు. అయితే మహర్షులు కోపం వచ్చిందంటే అదేమి ఊరికే రాదు. వాళ్ళు ఏదో ఒక గొప్ప కార్యం ముందు జరగబోతుందని తెలిసి ఆ కోపం తెప్పించుకుని వాళ్ళు శాపం ఇస్తారన్నమాట. అయితే ఇప్పుడు నేను ఇచ్చిన కోపంలో శాపంలో ఆయన ఏమన్నారంటే, నీకు ఎలాగో నేను శాపం ఇచ్చాను కాబట్టి ఇంక నువ్వు భూమి మీదకి వెళ్ళి కోతిలా తిరగాల్సిందే. అయితే నీకు ఇచ్చే వరం ఏంటంటే, నీకు ఎప్పుడు అనిపిస్తే అప్పుడు నువ్వు మానవ రూపం తీసుకోవచ్చు, ఎప్పుడు అనిపిస్తే అప్పుడు కోతి రూపంలో కూడా మారచ్చు అని చెప్పారనమాట. ఇంకా పుంజిక స్థల చేసేది ఏం లేక సుమేరు పర్వతంలో వానరుల్లో గొప్పవాడైన కుంజరుడికి ఒక కూతురుగా పుట్టిందనమాట. కుంజరుడు వానరుడు.
అతనికి ఏంటంటే కూతురు పుట్టింది కాబట్టి ఆయన ఆవిడకి అంజనా అని పేరు పెట్టారనమాట. కుంజరుడికి మేనల్లుడు కేసరి కాబట్టి కేసరికి ఇచ్చి అంజనాదేవిని పెళ్లి చేశారు. ఇద్దరు బాగానే ఉన్నారు. అయితే వాళ్ళకి కొడుకు కావాలి అని చెప్పి ఒక కోరిక కలిగిందనమాట. ఆ కోరికతో అంజనాదేవి ఏం చేశారంటే పరమేశ్వరుని పూజ చేయడం మొదలుపెట్టారు. పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యి, అంజనా, త్వరలోనే శ్రీరాముడు భూమిపై అవతారం తీసుకుంటారు, నాకు కూడా ఆయన సేవ చేసుకోవాలనిపిస్తుంది, కాబట్టి నా పదకొండో అవతారంగా హనుమ అనే పేరుతో నేను నీకు జన్మిస్తానని చెప్పారనమాట. శివుడి మాటలు విని అంజనాదేవి చాలా ఆనందం వచ్చింది. ఇంకా వాయుదేవుడిని ధ్యానం చేయడం మొదలుపెట్టారనమాట. వాయుదేవుడు ప్రతిరోజు ఆవిడకు ఒక పండు తీసుకొచ్చి ఇచ్చి ఆవిడ ఆకలి తీర్చేవారు. ఒకరోజు అలాగే శివుడు ఏదైతే పార్వతీదేవికి త్రిమూర్తుల అంశం ఇచ్చారో ఆ అంశం తీసుకొచ్చి అంజనాదేవికి ఇస్తారనమాట. అంజనాదేవి అది తిని గర్భాన్ని పొంది అలా హనుమంతుడు పుడతారనమాట. అందుకే హనుమంతుడికి బలం, ధైర్యం ఇవన్నీ త్రిమూర్తుల్లో ఉన్న గుణాలన్నీ, వాళ్ళ శక్తులన్నీ హనుమంతుల్లో ఉంటాయి.